వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. చంద్రన్న పాలనలో 3000 వృద్ధాప్య పెన్షన్ 4000 అయింది. దివ్యాంగులకు 3000 ఉన్న పెన్షన్ రెట్టింపు చేసి 6000 రూపాయలు అందజేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గార్లకు కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఫ్లెక్సీలకు కోవూరు నియోజకవర్గంలో ఊరూరా పాలాభిషేకాలు చేస్తున్నారు. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం, బుచ్చిరెడ్డిపాలెం మండల దామరమడుగు, కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో స్టవ్ బీడీ కాలనీల్లో దివ్యాంగులు, వయోవృద్ధులు ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్న దృశ్యాలు నిజంగా పండుగ వాతావరణాన్ని తలపిస్తున్నాయి.
ఈరోజు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లకు ముందు ఏప్రిల్ నెల నుంచి అరియర్స్ 3 నెలలకి 1000 రూపాయలు లెక్కన పెంచి ఇస్తామని చెప్పినారు. మళ్ళా గతంలో 250 రూపాయలు, 200 రూపాయల పెన్షన్ 2000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబుకి దక్కింది. ఈరోజు 3000 రూపాయల పెన్షన్ని 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేయడం చంద్రబాబుకి దక్కింది. 4000 ప్లస్ 3000 కలిపి గౌరవనీయులు మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, గౌరవనీయులు మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు గ్రామంలో పెన్షన్లు పంచడం జరిగింది. కార్యక్రమం పండుగ వాతావరణంలో పంచడం జరిగింది. మరలా పంచాయతీ భవనంకు మరియు సచివాలయానికి మేము సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది ఫోటోలు డొనేట్ చేసి పెట్టడం జరిగింది. కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గ్రామస్తులకు, మండల నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.